Hi, hello, welcome to Triiangle Media. నేను మీ రాణి. sarah jane dias పంజా చిత్రంలో పవన్ కళ్యాణ్ సరసన నటించింది. కానీ తొలి చిత్రమే డిజాస్టర్ అవడంతో అటుపై తీవ్రంగా నిరాశలో కూరుకుపోయింది ఈ భామ. సెంటిమెంట్ పరిశ్రమలో అవకాశాలు అంత తేలిగ్గా రాలేదు. అటుపై కోలీవుడ్కి వెళ్ళిపోయింది. కానీ అక్కడ కూడా ఆశించినన్ని సినీ అవకాశాలు రాలేదనే చెప్పాలి. పెద్ద స్టార్ల సరసన ఛాన్సులైతే రాలేదు. కానీ కెరీర్లో అడపాదడపా సినిమాలు చేసినా ఈ అమ్మడికి లక్ ఫేవర్ చేయలేదు. దీంతో నెమ్మదిగా తెరకు దూరం అవుతూ వచ్చింది. అయితే sarah jane సోషల్ మీడియాలో నిరంతరం అభిమానులకు టచ్లో ఉంటుందనే చెప్పాలి. తనకు సంబంధించిన వ్యక్తిగత అలాగే వృత్తిగత విషయాలను సారా ఫ్యాన్స్ కోసం ఇన్స్టాలో షేర్ చేస్తూ ఉంటుంది. అవన్నీ వేగంగా వైరల్ కూడా అయిపోతున్నాయి. తాజాగా ఈ బ్యూటీ తనకు కాఫీ మీద ఉన్న అభిరుచిని చాటుకుంటూ కాఫీ గ్లాస్తో కనిపించింది. వేకువజామున కాఫీ తాగుతూ తాను ఎలా టైం స్పెండ్ చేస్తుందో కూడా ఈ ఫోటోగ్రాఫ్లో కనిపిస్తుంది. 2023లో సారా నటించిన మేడ్ ఇన్ హెవెన్ సీజన్ 2 అందరినీ ఆకట్టుకుంటుంది. ఇందులో సారా షటిల్డ్ పర్ఫార్మెన్స్ ఎంతగానో మెప్పించింది. తన నటనకు వచ్చిన ప్రశంసలకు సారా సంతోషం వ్యక్తం చేసింది. నా మార్గంలో వచ్చిన వైవిధ్యమైన అవకాశాలకు నేను ఎప్పుడూ కృతజ్ఞతురాలిని. ప్రతిభావంతులైన వ్యక్తుల కోసం నేను పనిచేసే అవకాశం ఉంది. నేను ఆశీర్వాదంగా కూడా భావిస్తున్నాను, గర్విస్తున్నాను కూడా. ధన్యవాదాలు యూనివర్స్, దేవునికి ధన్యవాదాలు అని చెప్పుకొచ్చింది ఈ భామ. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triiangle Media.